ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివంగత మాజీ మంత్రి మన్నే లక్ష్మీనర్సయ్య ముప్పై రెండవ వర్ధంతి అల్వాల్ ఈశ్వరి అపార్ట్మెంట్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా లక్ష్మీనర్సయ్య అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సంజీవ్ రెడ్డి హయాంలో మంత్రిగా పనిచేశారని అన్నారు. ప్రజలలో ఉంటూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాడని, ప్రజల మనిషి అని కొనియాడారు.
डॉक्टर लक्ष्मण से अमर है, अमर है, अमर है। डॉक्टर लक्ष्मण से अमर है, डॉक्टर लक्ष्मण से अमर है, डॉक्टर लक्ष्मण से।
సందర్భంగా ఇక్కడ స్థానికులైన లక్ష్మీ నరసయ్య గారికి మేము ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, అదేవిధంగా ఆయన ఆ రోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఆ రోజు ఆయన ఒక మినిస్టర్, మూడు మినిస్టర్లు చేయడం జరిగింది. స్థానికంగా కూడా చాలా పలుకుబడి ఉన్న ఒక నాయకుడు ఆయన. ఆ రోజు ఆయనకు మేము ఆయన గౌరవిస్తూ, అదేవిధంగా స్థానికులైన ఇక్కడ అందరు పెద్ద ఎత్తున ఆయనకు ఇలా నివాళులర్పించడానికి వచ్చారు. అదేవిధంగా వాళ్ళు చేసిన సేవ కూడా చాలా గొప్పది. ఆ రోజు ఎంతో మందికి పెళ్ళిళ్ళకు కానీ ఇంకేమైనా ఇంకేమైనా సమస్యలు ఉన్నప్పుడు అందరినీ ఎంతో దగ్గరుండి పెళ్ళిళ్ళు చేయడం కానీ, ఇంకా వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ పూర్తి పూర్తి కుటుంబం నిలబడి అండగా నిలబడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఏమంటే ఆ ఇంట్లో ఈరోజు ఎవరు కూడా లేకుండా పోవడం వల్ల కొద్దిగా అలా గుర్తింపు లేకుండా పోయింది. అందుకే ఇక్కడ స్థానికులుగా మేము ఏమంటున్నామంటే కొద్దిగా మనకు ఆ రోజు సేవ చేసిన వాళ్ళని గుర్తించుకోవాలని ఈరోజు ఆయనకు మేము ప్రగాఢ సానుభూతి తెలుపుతూ ప్రజల ప్రజలకు కూడా కొద్దిగా తెలియజేయాలి. ఎందుకంటే మాజీ శాసనసభ్యులు మినిస్టర్ కాబట్టి ఆయన ప్రభుత్వం కూడా కొద్దిగా గుర్తించి ఏదైనా ఆయన కూడా తెలంగాణ వచ్చింది కాబట్టి తెలంగాణకు సంబంధించిన మనిషి కాబట్టి ఏదో తెలంగాణలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో చాలా మంది తెలంగాణలో మినిస్టర్లు చేసినా ఏం చేసినా గుర్తింపు లేకుండా పోయింది కాబట్టి ఈరోజు అలాంటి వాళ్ళని కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళ సేవా కార్యక్రమాలు కూడా పెట్టి వాళ్ళ పేరు మీద కూడా ఆయనకు ఆయనకు అవార్డు కూడా రావడం జరిగింది డాక్టర్ అని. అదే మీద దాని మీద కూడా ఒక సర్వే చేయించి ఆయన కూడా రేపు ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వంలో మాజీ శాసనసభ్యులు ప్లస్ ఆయన మినిస్టర్ కూడా చేశారు కాబట్టి తెలంగాణ నుంచి ఆయనకు కూడా కొంత గౌరవం చేకూరాలని మేము ఈ సందర్భంగా కోరు సందర్భంగా ఇక్కడ స్థానికులైన లక్ష్మీ నరసయ్య గారికి మేము ప్రగాఢ.